మేము 4 సంవత్సరాల నుంచి శివం కమిటీతో భోజనం పెడుతున్నాము శివాలయంలో. అది మాకు దేవుడిచ్చిన వరంగా మేము అందరము కలిసి దేవుడిచ్చిన వరంగా మేము భావిస్తాము. అయితే ఈ సంవత్సరము ఈ విఘ్నేశ్వరులు ఇక్కడికి తీసుకొచ్చేదానికి 15 సంవత్సరాలన్నీ మా దగ్గరికి వచ్చి మీరు భోజనం ఏర్పాటు చేయండి సార్, 2000 మంది మేమంతా వస్తామని వాళ్ళు చెప్పడము, మా చైర్మన్, మా సంస్థలో ఉండే సభ్యులందరూ దానికి మేమందరం ఏకీపిస్తే ఒప్పుకొని ఈరోజు ఇక్కడ అన్నం ప్రసాదం చేసేదానికి మేమందరం ముందుకు వచ్చాము. అయితే ఇది ఫస్ట్ స్టార్ట్ చేశాము ఈ సంవత్సరము. దీనికి మా సంస్థ మేమందరము ఉండగలిగి దేవుడు మాతో అందరితో మంచిగా సెలవులితే ప్రతి సంవత్సరము కూడా ఇక్కడ మేము ఒక ఏర్పాటు చేసేదానికి ముందుకు వస్తామని చెబుతూ సెలవు తీసుకుంటున్నాను. ఇంకేమొద్దులే, అయిపోయా.
సోమవారం శివాలయంలో భోజనాలు పెట్టడమే కాకుండా, అన్నప్రసాదం చేయడమే కాకుండా ఇంకా ఎన్నో కార్యక్రమాల్లో చేయడానికి కూడా మేము ప్రణాళికగా చూస్తాం, అదే ప్రకారంగా జరుగుతాయి కూడా ఫ్యూచర్లో.
అది ఇంకా సమస్య చూస్తాను, ముందుకుంటాం. అది మా ప్రణాళిక.
ఇప్పుడు మన విశ్వ హిందూ పరిషత్తు కాలువ చలపతి గారు, ఆయన సీనియర్, విశ్వ హిందూ పరిషత్తులో చాలా సీనియర్ నాయకులు. ఇంకా నగర ఉత్సవ కమిటీ ఆయన కూడా మాట్లాడతాడు.
ఈరోజు సామూహిక గణేష నిమజ్జన కార్యక్రమం జరుగుతోంది. ఇదంతా ప్రజల సమైక్యంగా అందరు కలిసి రావడానికి కారణం ఏంటంటే ప్రజల్లో సమైక్యత ఉండాలా, ధార్మికంగా పద్ధతి ప్రకారం శ్రీ గణపతి ఉత్సవాలు జరుపుకోవాలా, పూజా విధానం అంతా కూడా అనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం ఉంది. ఇందులో చాలామంది సామూహికంగా గణపతి ఊరేగింపులో పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమం బాగా విజయవంతమైంది. ఈ సందర్భంగా మనకు ఈ ఎడిఫై స్కూల్ ఆవరణలో మన యొక్క హరి ఓం సంస్థ వాళ్ళు, శివోం సంస్థ వాళ్ళు, తర్వాత ఈ గణేష్ ఉత్సవ కమిటీ అందరం కలిసి నిర్వహిస్తున్నటువంటి ఈ అన్నప్రసాద కార్యక్రమాన్ని అందరూ ప్రజలు ఉపయోగించుకొని మాకు సంతోషం కలిగించవలసిందిగా కోరుతున్నాం.
శివోం Very good.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఈరోజు ముఖ్యంగా ఈ కార్యక్రమానికి మా శివోహం కమిటీ పెద్దలు నిర్ణయించి ఇటువంటి కార్యక్రమం చేస్తే మనకు గుడి దేవుడు ఎల్లవేళలా కాపాడుతాడని చెప్పి 2000 మందికి అన్నదాన కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఈ ఒక్కటే కాదు, ఈరోజే కాదు, గత 3.5 సంవత్సరం నుండి శివోహం కమిటీ తరపున ప్రొద్దుటూరు నడిబొడ్డులోని శివాలయం నందు ప్రతి సోమవారము భక్తాదులచే కార్యక్రమాన్ని నిర్వహించుతూ ఈ అన్నదాన ప్రసాద కార్యక్రమాన్ని జరుపుతున్నారు పెద్దలు. కాబట్టి ఇదే కాకుండా ఇంకా కొన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నారు ఈ పెద్దలు. వీళ్ళు ఇటువంటి కార్యక్రమాలకు ఇంకా ముందుకు పోయి మనలాంటి ప్రజలందరూ సహకరించి ఈ కార్యక్రమాలను విజయవంతం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ఈ కమిటీ సభ్యుల్లో శివోహం కమిటీ రాంప్రసాద్ రెడ్డి గారు చైర్మన్, డాక్టర్ మురికూటి సూర్యనారాయణ రెడ్డి గారు, నారాయణ గారు ఆర్టీసీ, లింగారెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి, విజయ్ కుమార్ తదితరులు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టి విజయవంతం మార్గంలో వెళుతున్నారు. కాబట్టి ఇంకా ఇంకా ముందు ముందు ఇటువంటి కార్యక్రమాలు చేసేదానికి ఆ దేవుడు ఆశీస్సులు ఎల్లవేళలా కలగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. చెప్పిన.
జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఓం నమ శివాయ. ఈరోజు మన ప్రొద్దుటూరు పట్టణంలోని శివోహం కమిటీ ఆధ్వర్యము మరియు గణేష్ కమిటీ ఆధ్వర్యములో సంయుక్తంగా గణేష్ నిమజ్జనానికి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా దాదాపు 2000 మందికి పైగా అన్నం ప్రసాదం చేయడం జరుగుతూనే ఉంది. మరియు ఇక్కడికి వచ్చేసినటువంటి భక్తులందరూ కూడా ఈ యొక్క అన్నాన్ని స్వీకరించి ఎంతో సంతోషంగా ముందుకెళ్తున్నారు. ఈరోజు మన ప్రొద్దుటూరు పట్టణంలో మేము ఈ ప్రవేశపెట్టినటువంటి యొక్క కార్యక్రమం ఎల్లప్పుడూ కూడా చక్కగా జరుగుతూ ప్రతి సంవత్సరం కూడా రాబోయే కాలంలో కూడా అన్ని విగ్రహాలు ఒకే రోజు ఒకే చోట నిమజ్జనం చేసేటందుకు మేము ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. మొట్టమొదటిగా ఈ సంవత్సరానికి ఈ ప్రయత్నం మనకు చాలా దిగ్విజయంగా జరిగింది. దీనికి మేము చాలా సంతోషిస్తున్నాం. శివోమ కమిటీ అయితేనేమి మరియు ఈ గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులందరూ కూడా చాలా సంతోషపడుతున్నారు ఈ కార్యక్రమం చేపట్టినందుకు. రాబోయే కాలంలో ఈ మనం హైదరాబాద్ సిటీలో మాదిరిగానే ఒకే రోజు అన్ని విగ్రహాలను, అన్ని వినాయకమయ్య విగ్రహాలను ఒకే రోజు నిమజ్జనం చేసి ఒక పండుగ వాతావరణాన్ని మన ప్రొద్దుటూరు పట్టణంలో తీసుకొచ్చి ఒక సమైక్యతను కాపాడాలని కోరుకుంటున్నాం మన శివోహం కమిటీ సభ్యులందరూ కూడా. ఓం నమ శివాయ.